హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కొద్దిగా వర్షం పడడం కారణంగా వీటిని గాబుల్లోనే జస్ట్ అలా వీడియో తీస్తానండి. ఒకవేళ వీటిని మీరు క్లియర్గా చూడాలంటే ఇది మీ ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ క్రాంతి ఫార్మ్స్ అండి. Kranthi Farms two, Kranthi Farms అని ఒక ఛానల్ ఉంటుంది, అందులో మీకు క్లియర్గా కనబడతాయి. అలాగే వీటి ధరలు కూడా ఈ వీడియో అయిపోగానే ఒక నిమిషం వీడియో అండి, ఎక్కువ వీడియో కాదు ఇది, ఓ నిమిషంన్నర అంత ఉంటుంది. వీటి ధరలన్నీ ఫోటోల మీద వస్తుందండి. ఇది మనది రీసేల్ అండి. ఎవరికైనా మీకు వీటి తప్పనీళ్ళు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను. ఆ తప్పనీళ్ళు చెక్ చేసుకోండి, అవి బాగుంటే తీసుకోండి, ఒకవేళ బాగోకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మనది రీసేల్ కదా, కోడి తెచ్చినప్పుడు నలుగుతుందండి. దానివల్ల ఒక్కోసారి స్పీడ్గా ఉంటాయి, ఒక్కోసారి స్లోగా ఉంటాయి. దానికి నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, నచ్చిన వాళ్ళు స్కిప్ అయినా పర్లేదు. ఎందుకంటే మీరు నా మీరు నాకేం రిప్లై ఇవ్వలేదని నేను బాధపడను. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. వాటి తప్పనీళ్ళు చూసుకోండి, బాగుంటే తీసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. నేనైతే మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఒక పది నిమిషాలు లేట్ అయినా సరే మీకు వాట్సాప్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కొంతమంది స్పీడ్గా అయిపోతుంటాయండి ఎక్కువగా. వీటి ధరలు వచ్చేసరికి నాలుగు వేల నుంచి ఆరు వేల లోపు ఉంటాయండి ధరలు. వీటి క్లియర్గా మీ ఫోటోలు, రేట్లు, హైట్లు అన్నీ కూడా మీకు ఈ వీడియో అయిపోయిన తర్వాత వస్తుంది. మీరు ఈ ఛానల్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఇందులో సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారండి. మనం చాలా కోళ్ళు పెడతామండి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి ప్రతి మూడు రోజులకి బ్యాచ్లు పెడతాం. కొద్దిగా ఈ ఛానల్ కూడా డెవలప్ చేయండి. మన పాత ఛానల్లో పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే మీరు దీన్ని కూడా ఓకే చేసుకుంటే అందులో కొన్ని కోళ్ళు, ఇందులో కొన్ని కోళ్ళు పెట్టడం జరుగుతుంది. క్రాంతి ఫార్మ్స్ అనేది ఒక ఛానల్, Kranthi Farms two అనేది ఒక ఛానల్ అండి. రెండు ఛానల్ అండి మనవి. ఈ ఛానల్ కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే దయవించి మన రెండు ఛానల్ రన్ అవుతాయి. ఎప్పుడైనా ఏదైనా ఆర్గనైజ్ చేసినా సరే మనది వీడియోలు అనేది రన్ అవుతూ ఉంటుందండి. ఆ విధంగా మీరు మన ఛానల్ కూడా డెవలప్ చేయండి. మరియు ఇవి మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుందండి. ఇందులో చిన్న కోళ్ళు అనేవి మనం నెక్స్ట్ వచ్చే పది రోజుల తర్వాత చిన్న కోళ్ళు పెట్టడం జరుగుతుంది. ఇవి మీడియంగా ఉంటాయి, మీడియముగా ఉంటాయి కోళ్ళు. ట్వంటీ త్రీలు ట్వంటీ ఫోర్లు గట్రా ఉన్నాయండి. ఇవి మన దగ్గర ఆల్రెడీ మీరు ఒకటి రెండు సార్లు అలవాటు పడితే మీకు తెలుస్తుంది. మన రేట్ అనేది ఏంటంటే రీసేల్ కాబట్టి ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఉంటుంది. కానీ మీకు కోడి అయితే నేను పర్ఫెక్ట్గా మంచి కలరు, మీకు నీట్గా ఉండేది అంతా కూడా ఏ ఫ్రాడు లేకుండా ఉంటుంది మన దగ్గర. ఏదో పెద్ద కోడిని పెట్టేసి రేటు తక్కువ పెట్టేసి డబ్బులు కూడా ఇంచేసుకుని స్విచ్ ఆఫ్ టైప్ కాదు మనది. ఆల్రెడీ మీరు మా ఛానల్ మీరు అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. మనది ఏంటంటే చిన్న కోడి పెట్టినా పెద్ద కోడి పెట్టినా మా లాభం వేసుకుని పెడతాం, దానికి తగినట్టు మనం కరెక్ట్గా పంపిస్తామండి. అలాగే మన దగ్గర భీమవరం బ్రీడ్ అయితే ఉండదు, మన దగ్గర అంతా తూర్పు జాతి బ్రీడ్ ఉంటుంది. ఇవి మీకు ఏంటంటే తయారీలో పెట్టుకుంటే పెద్ద పందాలు వస్తాయి, లేదు మీరు రెడీమేడ్గా కట్టుకుంటే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఎందుకంటే మాది రీసేల్ కాబట్టి మేము తయారీ అయితే చేయం కోడిని. ఆ రంగు, దాని వాటం, దెబ్బలాట బాగుంటే మనం దాన్ని సేల్స్ పెట్టడం జరుగుతుందండి.
అలాగే ఈ కోళ్ళు ఎవరికైనా కావాలంటే అడ్వాన్సులు గట్రా అనేది ఎక్కువగా పెట్టుకోకండి. మ్యాక్సిమం కావాలంటే ఫోన్పే పూర్తి పేమెంట్ చేయాల్సి ఉంటుంది, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊర్లు ఉంటాయండి, మచిలీపట్నం, రేపల్లె, తెనాలి, కరీంనగరు, మళ్ళీ వరంగల్లు, అటువంటి వాళ్ళు ఒక్క కోడిని అయితే పంపించడం జరగదండి. మినిమం రెండు కోళ్ళు కొనాలండి. ఎందుకంటే అవి మిడ్ నైట్ ట్రాన్స్పోర్ట్లు అండి, రాత్రి రెండున్నర మూడప్పుడు ట్రాన్స్పోర్ట్లు అవి. ఆ ట్రాన్స్పోర్ట్ టైంలో ఒక కోడి అనేది వేయడం జరగదండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి ప్రాబ్లం అవుతుంది. మినిమం రైలు రెండు రెండు కోళ్ళు కొంటే కానీ మనం నైట్ ట్రాన్స్పోర్ట్ వేయలేము. ఎందుకంటే మీకు మీ మీ వేసుకునే ప్రాఫిటే కోడి మీద నాలుగు వందలు మూడు వందల రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. ఆ మిడ్ నైట్ మనం వెళ్ళి వేయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వర్ష వర్షాకాలం కాబట్టి. మనం కనీసం నైటు వెళ్ళి ట్రాన్స్పోర్ట్ వేస్తే కుర్రోడికి కనీసం మనం వంద నూట యాభై రూపాయలైనా మనం ఇవ్వాలి. అలాగే నైట్ అంతా నిద్ర లేకుండా అవుతుంది. దానివల్ల మీకు మన వీడియోలు అయితే ఈసారి నచ్చకపోయినా నెక్స్ట్ సారి నచ్చితే నెక్స్ట్ సారి తర్వాత నచ్చుతాయండి. ఎందుకంటే కంటిన్యూ పెడుతుంటాం. ఇవాళ ఎన్ని ఎన్ని వెళ్ళిపోతే అన్ని వెళ్ళిపోతాయండి. మళ్ళీ మిగతా వాటికి రేపు రెస్ట్ ఇచ్చి మళ్ళీ వాటికి తమ్ముళ్ళు పెట్టి మళ్ళీ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇందులోని మిడిల్ క్లాస్, హై క్లాస్ అందరికి కూడా కలిపి ఉంటాయండి కోళ్ళు. కొద్ది విడిగల క్లాస్ అండి ఇది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.